ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు పత్తి కొనుగోలు చేయకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. గత ప్రభుత్వ పాలనలో పత్తి క్వింటాల్కు నాలుగు వేల మాత్రమే మద్దతు ధర ఉండగా ప్రస్తుత మోదీ ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎనిమిది వేల నూట పది రూపాయల మద్దతు ధర అందిస్తున్నదని గుర్తు చేశారు. రైతులకు న్యాయం జరిగేలా దళారీ వ్యవస్థను ప్రోత్సహించకుండా అధికారులు పంట కొనుగోలు చేపట్టాలని ఎంపీ స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అనంతరావుపల్లి గ్రామంలో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని M L C Yadav Reddy, A M C chairman Narender రెడ్డిలతో కలిసి ఎంపీ రఘునందన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంపీ అన్నం పెట్టే రైతన్నకు సున్నం పెట్టకూడదన్నారు. బహిరంగ మార్కెట్లలో దళారీ వ్యవస్థకు ఆస్కారం ఇవ్వడంపై సీసీఐ మార్కెటింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంపీ రైతుల పట్ల నిర్లక్ష్యం చూపే అధికారులను వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ మద్దూరి మల్లారెడ్డి, ఏఎంసీ డైరెక్టర్లు, ఆత్మ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
ఈ రైతు ఎవరే? ఈ రైతు ఎవరు? అక్కడ మధ్యలో పన్నెండు వచ్చింది.
అన్న నాకు ఫోటో తీసుకున్నా అన్న.